Hi guys, Mahesh friends, తెలంగాణలో కానిస్టేబుల్ పరీక్ష అనేది ప్రశాంతంగా ముగిసింది. ఈ యొక్క ఎగ్జామ్కి సంబంధించి మొత్తంగా 99% మంది అభ్యర్థులు అయితే హాజరైనట్లుగా సమాచారం. ఈ యొక్క పరీక్షకు సంబంధించిన కీ అనేది మనకు మరొక 2-3 రోజుల్లో అఫీషియల్ వెబ్సైట్లో అయితే అందుబాటులోకి అయితే వస్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఓకేనా? సో మొత్తంగా మనకు 10 జిల్లాకు సంబంధించి 188 పరీక్ష కేంద్రాల్లో ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు కూడా సివిల్ కానిస్టేబుల్ అభ్యర్థులకు, మధ్యాహ్నం 2:30 నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు కూడా కమ్యూనికేషన్ కానిస్టేబుల్ టెక్నికల్ పేపర్ పరీక్ష అయితే మనకు నిర్వహించడం జరిగింది. ఓకేనా? సో మొత్తంగా మనకు 1,05,094 మంది అభ్యర్థులకు గాను 98.69% అంటే 1,03,725 మంది అభ్యర్థులు అయితే హాజరయ్యారు. ఓకేనా ఫ్రెండ్స్? సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో కీ అనేది అందుబాటులోకి రాగానే మరొక వీడియోని మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అప్డేట్స్ అనేవి వస్తూ ఉంటాయి. Thank you.